సో గత పదిహేను ఇరవై రోజుల నుంచి డైలీ వేజ్ వర్కర్స్ ధర్నా చేయడం జరుగుతుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్ గా చేయలేదు, కొంతమంది వర్కర్ పని చేస్తున్నారు, పోతున్నారు. అలాగే టైంకి వచ్చి పని చేసి మళ్ళీ వాళ్ళు ధర్నా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ రెండు మూడు రోజుల నుంచి కంప్లీట్ గా రావ ఈ స్కూల్ కి రెండు మూడు రోజుల నుంచి కంప్లీట్ గా రావడం లేదు వర్కర్లు. నాకు నిన్న సాయంత్రం తెలిసింది ఈ విషయం, నాకు సాయంత్రం తెలిసింది. కలెక్టర్ గారు దృష్టిలో పెట్టాను నేను. సార్ నన్ను కలెక్టర్ గారు పొద్దున్న ఇక్కడ పంపించిండు. సో హెడ్ మాస్టర్ తో మాట్లాడి తాత్కాలికంగా వర్కర్స్ ని ఎంతమంది అవసరం ఉన్నారు ఇక్కడికి వాళ్ళందరినీ అరేంజ్ చేస్తాము. పాత వర్కర్లు ఇక్కడ ఎంతమంది వర్క్ పని చేస్తున్నారో వాళ్ళతో కూడా మేము చర్చలు జరిపినాము, మాట్లాడినాము. మీ సమస్యలు ఉంటే కమిషనర్ కూడా పంపిస్తాము, కలెక్టర్ గారు నోటీసులో పెడతాము, మీరు అందరు రండి అని చెప్పిన వాళ్ళకి. వాళ్ళు కూడా కొంత స్పందించిండ్రు, సాయంత్రం వరకు వస్తామని చెప్పిండ్రు. సాయంత్రం వరకు కూడా నేను ఇక్కడనే ఉంటాను, నేను ఇక్కడనే ఉండేసి ఎంతమంది వస్తారు, ఇంకెంతమంది ఇక్కడ వర్కర్లు అవసరం ఉంటారో వాళ్ళని ఇక్కడ సమకూర్చి ఇవంతా స్కూల్ అంతా ప్రెమిస్ అంతా నీట్నెస్ చేపించేసి ఇక్కడ అంతా రీఇన్స్టేట్ చేసిన తర్వాత నేను వెళ్ళిపోయాను.
వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు ఇక్కడ ఉన్న పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా మీరు ఎలాంటి భరోసా ఇస్తారు పేరెంట్స్ కి?
చిన్నపిల్లలందరినీ మమ్మల్ని నమ్మి ఇక్కడ పెట్టిండ్రు కాబట్టి, మా మీద రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా అలా తరగతులు కానీ భోజనం కానీ ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా తగిన వర్కర్లు ఏర్పాటు చేసి మేము అంతా జాగ్రత్త తీసుకుంటాం.